హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త. కొత్త పథకానికి కేబినెట్ ఆమోదం, పెన్షనర్లకు లబ్ధి కలుగుతుంది. దీనివల్ల పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆయుష్మాన్ భారత్ ప్రధాన మంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY పథకాన్ని 70 ఏళ్ళు దాటిన వృద్ధులందరికీ ఎలాంటి సాంఘిక, సామాజిక, ఆర్థిక తారతమ్యాలు లేకుండా వర్తింపజేయాలని కేంద్ర కేబినెట్ సూత్రప్రాయంగా అయితే నిర్ణయం తీసుకున్నట్టు ప్రకటన వెలువడింది. ఈ వార్త అనేక మందిలో, ముఖ్యంగా పెన్షనర్లలో కొన్ని సందేహాలను రేకెత్తిస్తుంది. వాటి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. సో తాజా అప్డేట్ ఏంటంటే కేబినెట్ నిర్ణయము, తాజా పరిస్థితి అండి. విస్తరణ మరియు నిర్ణయం. 70 సంవత్సరాలు పైబడిన ప్రతి పౌరుడికి వారి ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా, సో ఇక్కడ ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా ఈ ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. అధికారిక ఉత్తర్వులు పెండింగ్. కేబినెట్ నిర్ణయం తీసుకున్నప్పటికీ దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు జీవో ఇంకా విడుదల కాలేదనేది గమనించాలి. ఉత్తర్వులు విడుదలైన తర్వాతే పథకం అమలు విధి విధానాలపై పూర్తి స్పష్టత వస్తుంది. ప్రభుత్వం త్వరలోనే ఉత్తర్వులు విడుదల చేస్తుంది అని సమాచారము. పెన్షనర్ల సందేహాల నివృత్తి. పెన్షనర్లకు వర్తిస్తుందా అంటే ఆర్థిక పరిమితితో సంబంధం లేకుండా అందరికీ అమలు చేస్తామని ప్రభుత్వం పేర్కొన్నందున 70 ఏళ్లు దాటిన పెన్షనర్లు కూడా ఈ పథకానికి పరిధిలోకి వచ్చే పూర్తి అవకాశం ఉంది. అయితే అధికారిక ఉత్తర్వులలో దీనిపై మరింత స్పష్టత లభిస్తుంది. ఆరోగ్య బీమా కార్డు డౌన్లోడ్, కొత్త కార్డులు. ఈ విస్తరించిన పథకానికి సంబంధించిన ఆరోగ్య బీమా కార్డులు ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం లేదు. అధికారిక ఉత్తర్వులు, విధి విధానాలు వెలువడిన తర్వాత మాత్రమే కార్డులు జారీ లేదా డౌన్లోడ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. పాత ABHA కార్డులు. కొంతమంది పెన్షనర్లకు ఇప్పటికే పాత ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్లు కార్డులు డౌన్లోడ్ చేసుకొని ఉండవచ్చు. అయితే ఇవి కేవలం డిజిటల్ హెల్త్ కార్డులు లాకర్ లాగా, రికార్డుల లాకర్ లాగా పనిచేస్తాయి. సో ప్రస్తుతానికి కొత్త పథకానికి బీమా కార్డుగా చెల్లవు. 70 ఏళ్ళు పైబడిన వారి కోసం ప్రత్యేకమైన కార్డును రూపొందించే అవకాశం ఉంది. రిఫరల్ హాస్పిటల్స్. ఈ బీమా పథకం కింద ఏ ఏ ఆసుపత్రులలో చికిత్స పొందవచ్చు అనే జాబితాను కూడా ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులతో పాటే విడుదల చేస్తుంది. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY ఒక విశ్లేషణ. ప్రస్తుతం అమల్లో ఉన్న ఆయుష్మాన్ భారత్ PMJAY పథకం గురించి తెలుసుకుందాము. సో ఈ పథకాన్ని 2018 సెప్టెంబర్ 23న ప్రారంభించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ నిధులతో నడిచే ఆరోగ్య బీమా సంస్థ పథకము.
లక్ష్యం ఏమిటంటే దేశంలోని పేద మరియు బలహీన వర్గాల వారికి దాదాపు 12 కోట్ల పైగా కుటుంబాలు, అంటే సుమారుగా 50 కోట్ల మంది లబ్ధిదారులకు ద్వితీయ మరియు తృతీయ స్థాయి ఆసుపత్రుల చికిత్స కోసం ఆర్థిక రక్షణ కల్పించడం. బీమా మొత్తం ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 5 లక్షల వరకు నగదు రహిత ఆరోగ్య బీమా సౌకర్యం కల్పిస్తారు. పరిధి ఆసుపత్రిలో చేరడానికి ముందు మరియు తర్వాతి ఖర్చులు, నిర్ధారణ పరీక్షలు, మందులు వంటి అనేక అంశాలను ఈ పథకం కవర్ చేస్తుంది. విస్తరణ జనవరి 2020లో ఈ పథకాన్ని అంగన్వాడీ ఉపాధ్యాయులు, సహాయకులు మరియు ఆశా కార్యకర్తలకు కూడా విస్తరించారు. దీని ద్వారా సుమారు 37 లక్షల మంది కొత్తగా పథకంలో అయితే చేరారు. 70 ఏళ్ళు పైబడిన వారికి విస్తరణ ప్రభావం. కొత్త లబ్ధిదారులు దేశవ్యాప్తంగా 70 ఏళ్ళు పైబడిన వారికి ఈ పథకాన్ని విస్తరించడం ద్వారా అదనంగా సుమారు 6 కోట్ల మంది కొత్తగా లబ్ధి పొందుతారని అంచనా. పెన్షనర్ల సంఖ్య అంచనా 70 ఏళ్ళు పైబడిన పెన్షనర్లకు ఈ పథకం వర్తింపజేస్తే ఎంతమంది ప్రయోజనం పొందుతారనేది చూస్తే ఒక అంచనా ప్రకారంగా 60 ఏళ్ళు పైబడిన 100 మంది పెన్షనర్లు ఉంటే వారిలో 70 ఏళ్ళు పైబడిన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు సుమారుగా 35 నుంచి 40 మంది, 45 వరకు అంతమంది ఉండవచ్చు. 80 ఏళ్ళు పైబడిన వారు 15 నుంచి 15 మంది వరకు, 90 ఏళ్ళు పైబడిన వారు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు ఒక 5 మంది వరకు ఉండవచ్చు ప్రతి 100లో. ఈ అంచనా ప్రకారంగా మొత్తం కొత్త లబ్ధిదారులతో పోలిస్తే పెన్షనర్ల సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ వారికి ఈ పథకం ఒక వరం లాంటిది అనే చెప్పాలి. ఎందుకంటే మనకు ఉచిత వైద్యం అయితే లభిస్తుంది. 70 ఏళ్ళు పైబడిన వారందరికీ పెన్షనర్లతో సహా ఈ పథకం అమల్లోకి వస్తే అది వృద్ధాప్యంలో వారికి ఎంతో అవసరమైన ఆరోగ్య భద్రతను అందిస్తుంది. ఒకవేళ ప్రభుత్వం ఈ పథకాన్ని 60 సంవత్సరాలు పైబడిన వారందరికీ అమలు చేసినట్లయితే ఇంకా ఎక్కువ మందికి ప్రయోజనం చేకూరుతుంది. ఈ పథకం విస్తరణకు PMJAY senior care లేదా ABPMJAY 70+ వంటి పేరును కూడా ప్రభుత్వం పరిశీలించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో దీని గురించి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఆర్థిక హోదాతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం అందించడమే లక్ష్యంగా, ఈ 70 ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి అందించడమే లక్ష్యంగా అయితే ఆయుష్మాన్ భారత్ PMJAY పథకాన్ని అయితే మనకు త్వరలో మన ముందుకు రాబోతుందన్నమాట.